Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు అన్నీ ఒక్కసారికే. రామాపురం జమీందారుకు లేక లేక కలిగిన బిడ్డ గోపాలుడు ఎంతో గారాబంగా పెరిగాడు. 10 ఏండ్లు వచ్చేసరికి వాడు ఉత్తి బండవాడుగా మొండివాడుగా తయారయ్యాడు. ఉదయానే లేవడు, ఎప్పుడూ స్నానం చెయ్యడు. లేచినప్పటి నుంచి వాడికి ఆటలు తప్ప మరొక ధ్యాస ఉండదు. ఏదో సమయంలో వచ్చి ఇంత తిండి తిని పోతాడు, అంతే. తన కొడుకు స్థితి శృతిమించి రాగాన పడుతుందని భయపడి వాడికి నయానా భయానా చెప్పి చూశాడు జమీందారు. కానీ పని జరగలేదు. పిల్లవాడు ఇంట్లో వాళ్ల మాట వినటం లేదని ఆయన ప్రసిద్ధులైన గురువులను నియమించాడు. వాళ్ల వల్ల కూడా ఏమీ కాలేదు. అలాంటి పరిస్థితులలో ఆ ఊరికి కొత్తగా ఒక యువకుడు వచ్చాడు. వాడు అనాథ. జమీందారు ఆ యువకుణ్ణి పిలిచి, నువ్వు నా కొడుక్కు మంచి బుద్ధులు నేర్పగలిగితే నీకు మా ఇంట్లో శాశ్వతంగా తిండి బట్ట ఏర్పాటు చేస్తాను అన్నాడు. కొత్త యువకుడు గోపాలుడితో స్నేహం చేసుకొని రకరకాల కథలతోనూ కొత్త కొత్త ఆటలతోనూ వాణ్ణి ఆకర్షించాడు. గోపాలుడు తెలివైన వాడేనని, వాడి దృష్టి చదువు మీదికి మళ్ళేటట్టు చేయగలిగితే బాగుపడతాడని యువకుడికి తోచింది. అయితే యువకుడు ఎంత చెప్పినా గోపాలుడు మారక, నాకు ఇలాగే బాగుంది, నేను ఎందుకు మారాలి అని అడిగాడు. ఏదైనా అనుభవిస్తేనే కానీ తెలియదు. రోజుకు ఒక్కసారి స్నానం చేసి చూడు, ఒక్కసారి చదివి చూడు, ఒక్కసారి పెద్దవాళ్లకు నమస్కారం చేసి చూడు. నీ మనసుకు ఎంత హాయిగా ఉంటుందో నీకే తెలుస్తుంది అన్నాడు యువకుడు. నువ్వంటే నాకు ఇష్టం కనుక నువ్వు చెప్పావు గనక వింటాను. అయితే నువ్వు చెప్పినవన్నీ రోజుకి ఒక్కసారే చేస్తాను. రోజు పెందలాడే లేస్తాను, ఒక్కసారి స్నానం చేస్తాను, పుస్తకంలో ఒక్క పూట చదువుతాను. ఆ తర్వాత నన్ను నువ్వు రోజంతా ఆడించాలి అన్నాడు గోపాలుడు. యువకుడు జమీందారుకు గోపాలుడు అన్న మాటలు చెప్పాడు. ఇది కొంత మెరుగే, ఒకసారి క్రమబద్ధమైన జీవితానికి అలవాటు పడితే వాడే మారుతాడు అని జమీందారు సంతోషించాడు. మర్నాటి నుంచి గోపాలుడు అన్నమాట ప్రకారం రోజూ పెందలాడే నిద్రలేచి స్నానం చేసి పుస్తకంలో ఒకే ఒక్క పుట చదివి తండ్రికి ఒకమారు నమస్కారం చేస్తూ వచ్చాడు.
ఆ తర్వాత రోజంతా ఆటలే. ఒకరోజు జమీందారు బంధువు ఒక ఆయన చూడవచ్చి గోపాలుడు రోజల్లా ఆటపాటల్లో మునిగి తేలుతూ ఉండటం చూసి, కుర్రవాడికేమైనా చదువు చెప్పిస్తున్నావా అని జమీందారును అడిగాడు. వాడు రోజూ పెందలాడే లేస్తూనే స్నానం చేసి పెద్దలకు నమస్కారం చేసి చదువుకుంటాడు, ఆ తర్వాత ఆడుకుంటాడు అని తన బంధువుతో గర్వంగా చెప్పి కొడుకును పిలిచి, ఈయన నీకు పెదనాన్న అవుతారు, నిన్ను చూడాలని వచ్చారు, ఆయన పాదాలకు నమస్కారం చెయ్యి, నిన్ను దీవిస్తారు అన్నాడు జమీందారు. గోపాలుడు నిరసనగా తల ఆడించి, నేను రోజుకు ఒక్కసారి మాత్రమే ఎవరికో ఒకరికి నమస్కారం చేస్తాను. ఈ రోజుకు మీకు నమస్కారం చేసేశాను. కావాలంటే రేపు ఉదయం మీకు మానేసి ఈయనకు నమస్కారం చేస్తాను. ఇవాళ మాత్రం ఇంకెవరికి నమస్కారాలు లేవు అని వెళ్ళిపోయాడు. జమీందారుకు తల తీసేసినట్టయింది. ఆయన యువకుణ్ణి పిలిచి, నువ్వు గోపాలుడికి ఇస్తున్న శిక్షణ వల్ల బంధువర్గంలో నా పరువు పోతుంది అని జరిగినది చెప్పాడు. యువకుడు గోపాలుడి వద్దకు వెళ్ళి, నీ మూలంగా నాకు చెడ్డ పేరు వచ్చింది. పెద్దలకు నమస్కరించటం మర్యాద, వారి దీవెనలు పొందటం నీకే మంచిది. ఇక మీదట ఈ రోజులాగా ప్రవర్తించకు అని మందలించాడు. కానీ గోపాలుడు నిర్లక్ష్యంగా, నేను అన్నమాట తప్పను, ఒక్కసారి అన్నానంటే ఒక్కసారే అన్నాడు. పెద్ద హరిశ్చంద్రుడివి బయలుదేరావు, అన్నమాట తప్పవా? తప్పితే అన్నాడు యువకుడు. తప్పితే ఆ తర్వాత నువ్వు ఎలా చెబితే అలా చేస్తాను అన్నాడు గోపాలుడు. యువకుడికి గోపాలుణ్ణి మార్చే ఉపాయం స్ఫురించింది. ఆ రోజే అతను ఆటల నెపంతో గోపాలుడి శరీరం మురికి చేసేశాడు. గోపాలుడి శరీరం దుర్వాసన కొట్టసాగింది. ఆ సంగతి వెంటనే గ్రహించలేదు. కానీ తర్వాత వాడు ఆ వాసన భరించలేకపోయాడు. యువకుడు గోపాలుడితో, పద నదికి పోయి స్నానం చేద్దాం అన్నాడు. స్నానం ఎలా చేస్తాను? ఈ రోజుకు స్నానం చేసేశాను కదా, ఇవాల్టికి మరి స్నానం లేదు అన్నాడు గోపాలుడు. యువకుడు స్నానం చేసి వచ్చాడు. గోపాలుడు అలాగే ఇంటికి వెళ్ళాడు. నీ ఒళ్ళంతా వాసనరా, వెళ్ళి స్నానం చేసిరా అన్నది గోపాలుడి తల్లి. గోపాలుడు ఒప్పుకోలేదు. తన చేత బలవంతాన స్నానం చేయించేటట్టుంటే భోజనం చెయ్యనన్నాడు. మరి నీతో కలిసి భోజనం చేసేది ఎలారా? ఇంట్లో చుట్టాలు కూడా ఉన్నారు అన్నది గోపాలుడి తల్లి.
గోపాలుడు ఆ మాట విని, ఈ పూట వేరే భోజనం చేసేస్తాను, పక్క పాడైపోతుందని కటిక నేల మీద పడుకున్నాడు. అంతేకాని వాడు స్నానం చెయ్యలేదు. తన ప్రయత్నం విఫలం అయిందని యువకుడు జమీందారుకు చెప్పాడు. తన కొడుకు నలుగురితో కాక వేరే భోజనం చేశాడని, కటిక నేల మీద పడుకున్నాడని బాధపడి జమీందారు యువకుడితో, ఇంకెప్పుడు ఇలాంటి ప్రయోగాలు చెయ్యకు, వాడు బాగుపడకపోతే పోని అన్నాడు. కానీ గోపాలుడు బాగుపడటం యువకుడికి అవసరం. గోపాలుడు బాగుపడకపోతే జమీందారు అతనికి శాశ్వతంగా ఆశ్రయం ఇయ్యడు. జమీందారు చేసే అతిగారాభం వల్లనే గోపాలుడు చెడిపోతున్నాడని యువకుడికి అర్థమైంది. ఇలా ఉండగా ఆ దేశాన్ని ఏలే రాజుగారు ఆ గ్రామం వచ్చి విడిది చేశారు. ఊళ్ళోని పెద్దలు అందరూ సకుటుంబంగా కానుకలతో వచ్చి రాజుగారి దర్శనం చేసుకుంటున్నారు. జమీందారు కూడా సకుటుంబంగా యువకుణ్ణి కూడా వెంటబెట్టుకొని రాజదర్శనానికి వెళ్ళాడు. జమీందారు ఇచ్చిన కానుక రాజుగారికి నచ్చింది. ఆ సమయంలో యువకుడు గోపాలుడితో, వీరు మన రాజుగారు, వీరికి నమస్కారం చెయ్యి అన్నాడు. గోపాలుడు తన అలవాటు చొప్పున పెంకిగా సమాధానం చెప్పాడు. రాజుగారి కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. రోజుకి ఒక్కసారే నమస్కారం చేస్తావా? రాజు ఎదురైనా రెండోసారి నమస్కారం చెయ్యవు? ఎవరు నేర్పారు నీకు ఇలాంటి మాటలు అన్నాడు ఆయన. రాజుకు తన కొడుకు మీద వచ్చిన కోపం ఎలాంటి పరిణామాలకు దారి తీస్తుందోనని జమీందారు భయపడి వెంటనే కొడుకును చాచి లెంపకాయ కొట్టాడు. నీ పెంకితనానికి హద్దు లేకుండా ఉంది. దేవుడిలాంటి రాజుగారికి నమస్కరించనంటావా? ముందు ఆయన కాళ్ల మీద పడు అన్నాడు. తండ్రికి తన మీద అంత కోపం రావడం కానీ, ఆయన తనను అంత దెబ్బ కొట్టడం కానీ ఎన్నడూ ఎరగని గోపాలుడు హడలిపోతూ చప్పున పోయి రాజుగారి కాళ్ల మీద పడ్డాడు. రాజుగారు ప్రసన్నుడయ్యాడు. తిరిగి ఇల్లు చేరుకున్నాక యువకుడు గోపాలుడికి వాడు చేసిన ప్రతిజ్ఞ జ్ఞాపకం చేసి జమీందారుతో, మీవాడు అన్నమాట తప్పడు. ఈ రోజు నుంచి నేను చెప్పినట్టు వింటాడు. ఎందుకంటే ఇవాళ రెండుసార్లు నమస్కారం చేశాడు కదా. గోపాలుడి వైఖరి ఎంత ప్రమాదకరమైందో ఇవాళ మీరే చూశారు.
మీ కుర్రవాణ్ణి కాపాడటానికి ఇంకో దారి లేదనే వరకు మీరు వాడి మీద చెయ్యి చేసుకోలేదు. ఆ సంగతి తెలిసే నేను ఇవాళ ఇలా ప్రవర్తించవలసి వచ్చింది. మీ మనసును కష్టపెడితే క్షమించండి అన్నాడు. గోపాలుడు అన్నమాట నిలబెట్టుకొని బుద్ధిమంతుడు కావటంతో జమీందారు కూడా తాను అన్నమాట నిలబెట్టుకొని ఆ యువకుడికి తన ఇంట్లో శాశ్వతంగా వసతి ఏర్పాటు చేశాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.